అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పాను అన్నట్లుగా ఇక్కడ ఒక విందు జరుగుతూ ఉంది. ఆ విందు యజమానుడు అనేకులను తన యొక్క కుమారుడు వివాహం కొరకు ఆహ్వానిస్తున్నారు. వాళ్ళకు తగ్గ స్థాయి వారిని అంటే వాళ్ళకి ఏది వడ్డించబడాలో ఇవన్నీ ఎంతో జాగ్రత్తగా చేయబడుతున్నాయి. మనం కూడా మనల్ని కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క వివాహం కొరకు, ఆ పరలోకపు విందు కొరకు మనల్ని పిలుస్తున్నారు. మనం చూసినట్లయితే మనం కొద్ది దినముల క్రితము అంబానీ కుమారుడి యొక్క వివాహం జరిగింది. అందులో ఆయన తగ్గట్లుగా, ఆయన స్థాయి తగ్గట్లుగానే పిలిచిన పిలువబడిన వారు ఉన్నారు. ఆయన ఎవరిని ఎవరు వస్తే ఆయన స్టేటస్ ఇంకా పెరుగుతుందో అలాంటి వారిని పిలువబడ్డారు. కానీ చూడండి, స ఆ భూమి ఆకాశంలో సృజించిన యెహో దేవుడు, శ్రీమంతుడైన దేవుడు ఇవన్నీ ఏవి చూడట్లేదు, యోగ్యతలు చూడట్లేదు, అర్హతలు చూడట్లేదు, మన స్థాయి ఏంటో చూడట్లేదు. అందరినీ సమానంగా పిలవడానికి ఇష్టపడుతున్నారు అని ఆయన అంటున్నారు కదా, అనేకులు రండి, ఈ ఇంకా విందుశాల ఇంకా కొంచెం ఖాళీగానే ఉంది, ఎవరైనా రావచ్చు అని అంటున్నారు. చూడండి, మనం దీని ద్వారా ఆయన ప్రేమ ఎంతగా మన పైన ఉందో మనం చూడగలం. మనము ఆయన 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 కృప ఇంకెంతగా పొ పొడిగించబడుతుందో మన వంటి వారి కొరకు. కానీ ఇక్కడ చూస్తే చాలామంది ఏం చెప్తున్నారు, సాకులు చెప్తున్నారు. ఎన్ని సాకులు అంటే ఆ సాకులకు అర్థం కూడా లేదు. ఒక్కొక్కసారి మనం కూడా ఇవే సాకులు చెప్తున్నాం. ఏ ఇవాళ ఎందుకు ప్రార్థనకి రాలేకపోయారంటే సాకులు లక్షలు కనబడతాయి, ఎన్నో విధాలుగా కనబడతాయి, అవి రైట్గా కూడా కనిపిస్తాయి మన మనసు మనసుకి. కానీ ప్రభు అంటున్నారు కదా, ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు. ఎవరైతే రెండో కొరింథీ ఆరో అధ్యాయం రెండో వచనం ప్రకారం వాక్యం సెలవిస్తుంది కదా, ఇది అనుకూల సమయం కాదు అని అనుకోవద్దు. మీ ఇదే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. నీవు కూడా ఆయన ఆహ్వానాన్ని అంగీకరించి ఆయన విందుకు నీవు వస్తే దేవుడు నిన్ను రక్షించువాడై ఉన్నాడు, నీ పాపములను క్షమించువాడై ఉన్నాడు. నీ ఎన్నికను చూడట్లేదు, నీ అర్హతల్ని చూడట్లేదు, నీ యోగ్యతలను ఆయన అసలుకే చూసే దేవుడు కాదు. ఉన్న పాటున ఆయన దగ్గరికి వస్తే ఆయన నిన్ను అంగీకరిస్తాడు. ఆయన తన విందులో తన సమానంగా కూర్చోబెడతాడు మిమ్మల్ని. దే అది మీరు ఒప్పించబడినట్లయితే మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకురండి, ప్రార్థన చేద్దాం. ప్రియమైన తండ్రి, ఈ మీరు పిలిచిన ఈ పరలోకపు విందు కొరకై వందనాలు. మేము కూడా ఆ సంతోషంతో మీ దగ్గరికి వచ్చినట్లుగా సహాయం దయచేయండి. ఇంకా ఎవరైతే ఇంకా దూరంగా ఉంటున్నారో దేవా, వారిని వా ఈ వాక్యం చేత ఒప్పించబడి నీ విందుకి ఆహ్వానించబడినట్లుగా సహాయం దయచేయమని ప్రార్థిస్తూ యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.